ఫోనా కీప్యాడ్ చేయలేదా?
వేసిన.
Sir 1 second. మన దగ్గర కెమెరాలు
వాళ్ళకి కూడా తీసినావు కదా ఫోటోలు.
వాళ్ళకి వాసన
వాసనకు కాదు, పేపర్ వాళ్ళకి.
పేపర్లు కదా అది. నేను ఆ ఫోటో కావాలి.
ఓకేనా? అంటే
మీ వాయిస్
నువ్వు పట్టుకునే వాళ్ళ, నేను పట్టుకునే వాళ్ళ. ఆయన మైక్ పెడతాడు కదా.
ఎప్పుడు వచ్చారు? రివర్స్
రెండు ఫోన్లు తీయాలి ఆయన. ఏంది నా లైట్?
ఒక సెకండ్ నా ప్లీజ్ నా
ధర బిడ్డ.
పట్టుకో దాదా, దాదా పట్టుకో దాదా.
ఏనా అప్పుడే
ఇక్కడ బిజీగా ఉన్నా, ఎవరు లేరు నా.
ఏం చదువుతున్నారు MBA. God bless you. Okay.
Photo తీసుకున్నారు అనా?
నేను ఏడ తీసేస్తున్నా, సెల్ఫీ తీసుకున్నాను దాదా.
ఎన్నాళ్ళు ఉంటారు ఈడ? సంతోషం, చల్లగుండండి.
శ్రీనివాస్ తీసుకో, దగ్గర కూడా తీసుకో.
బై. మీ దగ్గర ఎక్కడ? తెలంగాణ
చూడండి చూడండి మేడం,
ఫ్యామిలీ ఉన్నారా?
ఓకేనా?
ఎవరు?
సైడ్ రా సార్, ఎట్లా సార్?
ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీనివాసుడి దర్శనానికి తిరుమలకు రావటం జరిగింది. స్వామివారిని దర్శించుకొని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పేదోడు ప్రభుత్వం కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని ఒక సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా వీలైనన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చేయటం జరిగింది.
డౌన్ చేయి.
స్వామివారిని ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండే విధంగా ఎప్పుడు ఈ రెండు రాష్ట్రాల బంధం కూడా బాండింగు మంచిగా ఉండే విధంగా ఆ భగవంతుడు దీవించాలని, అదే రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా ఈ స్వామివారికి దర్శనం కోసం ఇక్కడికి వస్తుంటారు. వారి కోరికలను కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది.